అక్బర్ గారు చెప్పింది లాజికల్గా చాలా బాగుంది ప్రాక్టికల్గా వచ్చేసరికి చాలా ఇబ్బందులు అవుతాయి ప్రాక్టికల్గా ఇప్పుడు ఏ స్కీము ప్రారంభించినా సరే దానికి కొన్ని కొన్ని నియమ నిబంధనలు పెడతారు వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండాలని చెప్పి కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి పేదవాళ్ళు ధనవంతులు అవుతారు ధనవంతులు పేదవాళ్ళుగా చూపెడతారు ఇది వాస్తవం అందువలన ఇప్పుడు ఏదన్నా సరే అఖిలపక్షంగా కూర్చుని ఇప్పుడు ఇప్పుడు స్పాంటేనియస్గా అనుకునే కంటే అఖిలపక్షంగా కూర్చుని ఆల్రెడీ ఇప్పుడు వారు చెప్పిన నిబంధనలు ఇవ్వలేదు కాదు అధ్యక్ష అక్బర్ గారు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆయన వాట్ ఎవర్ సజెషన్స్ హీ మేడ్ ఎవ్రీ సజెషన్ ఈజ్ ఇన్ ద రూల్స్ బట్ వైలేటింగ్ రూల్స్ సమ్ అనెలిజిబుల్ పర్సన్స్ ఆర్ గెటింగ్ లోన్స్ అండ్ అదర్ బెనిఫిట్స్ దట్ ఈస్ దే సో హౌ టు కరెక్ట్ దట్ We need a comprehensive discussion for that better to call a all parties meeting for that purpose. Why? Well, because already I have been receiving several phone calls from the students who have been staying in overseas. So for uh, this kind of uh, whatever pensions, whatever uh, overseas pensions, scholarships that the government made earlier, promises made, వాటి అవి అందక వితౌట్ గెట్టింగ్ దాట్ అందులో ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అందులో సరే ఇక్కడ కారు ఉండేవాడు ఉండొచ్చు లేదా రెండు మోటార్ సైకిల్ ఉండేవాళ్ళు ఉండొచ్చు కానీ వాస్తవంగా అంత చదవగలిగినంత శక్తి అయితే ఉండదు వాళ్ళకి ఏదో బెనిఫిట్ వాళ్ళకి వచ్చింది వెళ్ళారు వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్షుడు అందులో ఎస్టీస్ ఉన్నారు బీసీలు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఉన్నారు అందుకని దీన్ని హౌ టు సెగ్రిగేట్ దాట్ How to make sure that eligible persons get what, uh, whatever kind help help the government render, how to get the eligible persons? I agree with Akbargarh. Ag but at the same time, we should uh, very carefully think over the practical problems also. And uh, regarding this one, anyway, this uh, discussion started. Uh, Nenu, I appeal uh, to the government through you. ఎవరు ఎంతమంది ఉన్నారు ఓవర్సీస్లో ఎవరెవరు ఉన్నారు రోజు ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష రోజు సరే అందరికీ చేస్తారనుకోండి నాకు కూడా ఎక్కువ మంది చేస్తున్నారు నాకు పర్టికులర్గా ఎస్టీసు ఎస్సీలు బీసీలు ఫీజులు లేని డబ్బులు అందక ఇటు రాలేక అక్కడ ఉండలేక చాలా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అధ్యక్ష దానిపైన మా శ్రీధర్ బాబు గారు ఈ అంశాలపైన ఎక్కువ వారు ఓవర్సీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీరే ఎక్కువ చూసేవాళ్ళు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఒకళ్ళు మిస్ అయిపోయారు మాకు కొత్తగూడి పాళ్ళు మొత్తం మీద అప్పుడే ఒక నేను మీ ద్వారా మీ అప్పుడు మేము ఆ అంశాన్ని రిప్రజెంటేషన్ తీసుకొచ్చినప్పుడు కమిటీ వేశారు ఓవర్సీస్లో చనిపోయినా లేకపోతే ఇంకోటి అయినా వాళ్ళ ఇబ్బందులు పడ్డా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయటానికి మీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేయడానికి గుర్తుంది నాకు తర్వాత అల్టిమేట్లీ ద పర్సన్ హూ వాజ్ ద లాస్ట్ వాజ్ ట్రేస్డ్ బికాస్ ఆఫ్ యువర్ గుడ్ ఎఫర్ట్స్ సో అందుకని నేను మీ ద్వారా కోరేది ఏంటంటే ప్రభుత్వం ఓవర్సీస్లో అదే ఓవర్సీస్ స్కాలర్షిప్ అన్ని ఉన్నవాళ్ళు ఎవరు దాదాపు నాకు తెలిసి ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు అక్బర్ గారు చెప్పినట్టుగా ఎక్కువగా ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడానికి ఈ అంశాన్ని మీరు ఆధ ఆధారంగా న్యాయం చేయాలి